Hello friends, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంచి నవోదయ పాఠశాల నుంచి అయితే కొత్త నోటిఫికేషన్ రావడం జరిగింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్కు సంబంధించిన దానికైతే ఖాళీలు అయితే భర్తీ చేయడానికి నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఈ యొక్క అర్హత చూసుకుంటే 10th class pass అయిన అభ్యర్థులు ఎవరైనా నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ వేకెన్సీ చూసుకుంటే 1377 ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఎంటీఎస్తో కలిపి మిగతా పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తరచుగా ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. అండ్ నోటిఫికేషన్కి వస్తే friends, and public notice 22nd March 2024 అయితే రావడం జరిగింది. Opening for the online portal of submission of online application form of the non teaching post of Navodaya Vidyalaya Samiti 2024. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, ఈ యొక్క పోస్ట్ అనేది అప్లై చేసుకున్న డేట్ అయితే ఇప్పుడు ఇవ్వడం జరిగిందంటే 22/3/2004, అదే March 22, 2024 నుంచి అయితే ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. అంటే ఎండింగ్ డేట్ చూసుకుంటే April 30, 2024 night evening 5 o'clock అయితే నోటిఫికేషన్ అయితే క్లోజ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే అభ్యర్థి అప్లై చేయాలనుకుంటున్న అభ్యర్థి ఉన్నారో వాళ్ళైతే ఏప్రిల్ 30 లోపు అయితే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా అప్లికేషన్ ఫామ్ని కరెక్షన్ చేసుకోవాలంటే దాన్ని కూడా డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైనా మీరు ఎంటర్ చేసిన డేటా అనేది రాంగ్గా ఎంటర్ చేసి ఉంటే దాన్ని కరెక్షన్ చేసుకోవడానికి ఒక డేట్ అయితే ఇవ్వడం జరిగింది. May 2 to 4, అంటే 2 డేస్ టైం అయితే మనకి కేటాయించడం జరిగింది. 2 డేస్లో మనం ఎటువంటి మిస్టేక్ చేసిన అప్లికేషన్ అయినా మనం కరెక్షన్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఇక్కడ దీనికి సంబంధించిన website అనేది కింద డిస్క్రిప్షన్లో ఉండడం జరుగుతుంది. దాని ద్వారా మీరు ఒక నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ అదే NVS non teaching requirement 2024 అంటే ఒక పోస్టులని నాన్ టీచింగ్ స్టాఫ్ గురించి అయితే రిక్వైర్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఒక ఆర్గనైజేషన్ చూసుకుంటే నవోదయ విద్యాలయం అండ్ పోస్ట్ కేటగిరీ నాన్ టీచింగ్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఒక పోస్టులు చూసుకుంటే nurse, officer, assistant, stenographer, MTS, lab attendant, mess helper, computer operator etcetera మొదలైన పోస్టుల గురించి అయితే ఇలా నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. టోటల్ వేకెన్సీ చూసుకుంటే 1377 ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. అండ్ ఈ ఒక సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎగ్జామినేషన్, ఇంటర్వ్యూ బేస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అండ్ లాస్ట్ డేట్ కూడా ఏప్రిల్ 30 అయితే last date friends. Evening 5 o'clock అయితే క్లోజ్ అవడం జరుగుతుంది. ఈ యొక్క వెబ్సైట్కి అప్లై చేసుకున్న లింక్ అయితే కింద డిస్క్రిప్షన్ అవడం జరిగింది. దాని ద్వారా అయితే మీరైతే అప్లై చేసుకోవచ్చు. అండ్ అది కూడా ఇక్కడ పోస్టులు చూసుకుంటే గ్రూప్ వైజ్గా అయితే కేటాయించడం జరిగింది. Group C and group B పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక గ్రూప్ సి పోస్టులు చూసుకుంటే stenographer, computer operator, catering supervisor, junior secretary assistant, junior secretary assistant and electrician cum plumber, lab attendant, mess helper, multi tasking staff, ఇవన్నీ సంబంధించిన గ్రూపులన్నీ ఇవన్నీ గ్రూప్ సి పోస్టులు ఫ్రెండ్స్. ఇక గ్రూప్ సి పోస్టులో చూసుకుంటే స్టెనోగ్రాఫర్ 23 ఖాళీలు కేటాయించారు. కంప్యూటర్ ఆపరేటర్ 2 ఖాళీలు, క్యాటరింగ్ సూపర్వైజర్కి 78 ఖాళీలు కేటాయించడం జరిగింది. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి 21 ఖాళీలు కేటాయించడం జరిగింది. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ జేఎన్వి కేటగిరీకి చూసుకుంటే 360 ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకుంటే హెచ్క్యూఆర్ఎస్ ఆర్ఓ కేటగిరీ, ఇక జేఎన్వి కేటగిరీలో ఫ్రెండ్స్. అంటే ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్ చూసుకుంటే 128 ఖాళీలు కేటాయించారు. ల్యాబ్ అటెండెంట్కి 161, మెస్ హెల్పర్ అయితే ఎవరున్నారో వాళ్ళకైతే 442 ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఎంటీఎస్కి అయితే 19 ఖాళీలు అయితే కేటాయించారు ఫ్రెండ్స్. అంటే అదేవిధంగా గ్రూప్ బి చూసుకుంటే గ్రూప్ బిలోని female staff, assistant section officer, audit assistant, junior translation officer, legal assistant. ఇక పోస్టులు చూసుకుంటే ఫీమేల్ స్టాఫ్ నర్స్ చూసుకుంటే 121 ఖాళీలు అయితే కేటాయించడం జరిగింది. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి 5 ఖాళీలు, ఆడిట్ అసిస్టెంట్కి 12 ఖాళీలు, జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి 4 ఖాళీలు, లీగల్ అసిస్టెంట్కి 1 ఖాళీ అయితే కేటాయించడం జరిగింది. అండ్ అదేవిధంగా ఈ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎలక్ట్రీషియన్ ఫ్రమ్ ప్లంబర్కి 10th class pass అయి ఉండాలి, ప్లస్ ఐటీఐ కూడా కలిగి ఉండాలి ఫ్రెండ్స్. ఐటీఐ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. అదేవిధంగా 2 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఈ యొక్క ఎలక్ట్రీషియన్ ఫ్రమ్ ప్లంబర్ ఒక ట్రేడ్ మీద 2 సంవత్సరాలు అయితే మీకైతే అనుభవం ఉండాలి. అంటే ల్యాబ్ అటెండెంట్కి అయితే ఎవరైతే ల్యాబ్ అటెండెంట్కి అప్లై చేస్తున్నారో అభ్యర్థి అయితే 10th class pass అయి ఉండాలి, విత్ సర్టిఫికేట్ ఉండాలి ఫ్రెండ్స్. ల్యాబ్ టెక్నీషియన్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి. సర్టిఫికేట్ అది డిప్లొమా, ఇంజనీరింగ్, వొకేషనల్ ఇంటర్లో చదివినా పర్లేదు, దాంట్లోనైనా పర్లేదు. ల్యాబ్ అటెండెంట్ అయితే టెక్నికల్ ల్యాబొరేటరీ టెక్నిక్ అనేది ఒక సర్టిఫికేట్ మీకు అయితే కలిగి ఉండాలి. లేదా 10th class with science స్ట్రీమ్లో పాస్ అయిన అభ్యర్థిని నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. మెస్ హెల్పర్ చూసుకుంటే మెస్ హెల్పర్ అయితే 10th class pass అయి ఉండాలి. 5 సంవత్సరాల work experience in government or residential organisations, mess or school or mess or passing of skill test prescribed by NVS. మీకైతే 5 సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫ్రెండ్స్ గవర్నమెంట్ ఆర్ స్కూల్ రెసిడెన్షియల్లోని. లేదు అండ్ అదేవిధంగా ఎన్విఎస్ అంటే నవోదయ స్కూల్ వారు కూడా మీకు ఒక స్కిల్ టెస్ట్ అనేది పెట్టడం జరుగుతుంది మెస్ హెల్పర్గా. ఆ టెస్ట్లో మీరు పాస్ అయినట్టయితే మేము సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్ చూసుకుంటే బీసీఆర్ బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ చేసి ఉండాలి, అండ్ లేదా ఐటీఐలో అయినా కంప్యూటర్ సైన్స్ అనేది ఒక సబ్జెక్ట్ అయి ఉండాలి. అండ్ బీఈ బీటెక్ కంప్యూటర్ సైన్స్లో చేసి ఉండాలి ఫ్రెండ్స్. ఇదైతే నోటిఫికేషన్ మీద అప్లై చేసుకోవచ్చు కంప్యూటర్ ఆపరేటర్కి. అంటే క్యాటరింగ్ సూపర్వైజర్ చూసుకుంటే హోటల్ మేనేజ్మెంట్లో డిగ్రీ చేసిన అభ్యర్థి అయితే నోటిఫికేషన్ అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా మినిమం 10 ఇయర్స్ సర్వీస్ ఉండాలి friends. And certificate catering with minimum 10 years service in defence services or regular establishment for ex service mans only. For ex service man ఎవరున్నారో వాళ్ళకైతే మాత్రం 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నవారు మాత్రం నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్ చూసుకుంటే ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి. అండ్ అదేవిధంగా మీకు టైపింగ్ టెస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. 30 వర్డ్స్ అనేది ఇంగ్లీష్లో టైప్ చేయాలి పర్ మినిట్, అండ్ హిందీలో 25 వర్డ్స్ అని పర్ మినిట్లో అయితే టైప్ చేయాల్సి వస్తుంది. అది పాస్ అయిన ఇంటర్ పాస్ అయిన అభ్యర్థికి వాళ్ళైతే ఇదైతే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకునే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా ఆడిట్ అసిస్టెంట్ చూసుకుంటే బీకామ్లోని డిగ్రీ చేసి ఉండాలి friends, plus 3 years experience అయితే ఉండాలి అకౌంటెంట్గా. అది government, semi government, autonomous organisation అయినా పర్లేదు, 3 ఇయర్స్ వర్క్ ఎక్స్పీరియన్స్ అయితే కలిగి ఉండాలి. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్ చూసుకుంటే మాస్టర్ డిగ్రీ చేసి ఉండాలి in English and Hindi is a compulsory subject. Hindi అనేది ఒక సబ్జెక్ట్ అయి ఉండాలి. లీగల్ అసిస్టెంట్ చూసుకుంటే బిఎల్ఏ చేసి ఉండాలి, 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ సంబంధించి లీగల్ సంబంధించి 3 ఇయర్స్ అయితే ఎక్స్పీరియన్స్ ఉండాలి ఫ్రెండ్స్. అండ్ స్టెనోగ్రాఫర్కి సేమ్ 12th pass అయి ఉండాలి. అండ్ టైపింగ్ స్పీడ్ ఉండాలి ఫ్రెండ్స్. 80 వర్డ్స్ పర్ మినిట్ అయితే టైప్ చేయాలి, అది 10 మినిట్స్లోని. అండ్ 50 మినిట్స్లోని ఇంగ్లీష్లో 65 words minutes on computer అయితే టైప్ చేయాల్సి వస్తుంది. అండ్ అదేవిధంగా ఫీమేల్ స్టాఫ్ నర్స్ చూసుకుంటే బీఎస్సీ పాస్ అయి ఉండాలి నర్సరీలు, లేదా రెగ్యులర్ కోర్స్ బీఎస్సీ నర్సింగ్ లేదా పోస్ట్ బేసిక్ బీఎస్సీ నర్సింగ్ చేసి ఉండాలి. రిజిస్టర్ చేస్తే మిడ్ వైఫ్కి అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. గవర్నమెంట్ దగ్గర రిజిస్ట్రేషన్ అవుతుంది ఫ్రెండ్స్. గవర్నమెంట్ సర్టిఫికేట్ కలిగి వస్తుంది ఆన్లైన్లో. ఆ సర్టిఫికేట్ కలిగి ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్ చూసుకుంటే డిగ్రీ పాస్ అయి ఉండాలి, బ్యాచిలర్ డిగ్రీ, అంటే 3 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అడ్మినిస్ట్రేటివ్ ఫైనాన్స్ మ్యాటర్స్ ఉన్నట్లు గవర్నమెంట్ సెక్టర్లోనైతే మీకు 3 సంవత్సరాలు అయితే ఎక్స్పీరియన్స్ కలిగి ఉన్న అభ్యర్థులు ఎవరైతే నోటిఫికేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఎంటీఎస్కి అయితే 10th class pass ఉన్న అభ్యర్థి ఎవరున్నారో వాళ్ళైతే ఎంటీఎస్కి అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. 10th pass అయిన అభ్యర్థి అయితే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ సంబంధించిన పోస్ట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అండ్ సెలక్షన్ ప్రాసెస్ అయితే కాంపిటేటివ్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంటర్వ్యూ ద్వారా అయితే మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఫీజు చూసుకుంటే 650 రూపాయల ఫీజు అయితే ఆన్లైన్లో పే చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. ఆ ఒక పేమెంట్ మోడ్ చూసుకుంటే UPI, IMPS, net banking, debit card ద్వారా లేదా క్రెడిట్ కార్డు ద్వారా కానీ మీరు పే చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా శాలరీ చూసుకుంటే ఫీమేల్ స్టాఫ్ నర్స్కి అయితే లెవెల్ 7 శాలరీ అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. 44,900 నుంచి 1,42,400 రూపాయల వరకు శాలరీ అయితే కేటాయించడం జరుగుతుంది. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి లెవెల్ 6 35,000 నుంచి 1,12,000. ఆడిట్ అసిస్టెంట్ లెవెల్ 6కి ఆడిట్ అసిస్టెంట్కి లెవెల్ 6 శాలరీ అయితే కేటాయించడం జరుగుతుంది. 35,400 రూపాయల నుంచి 1,12,400 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి లెవెల్ 6, లీగల్ అసిస్టెంట్కి లెవెల్ 6 ఇవ్వడం జరుగుతుంది. స్టెనోగ్రాఫర్కి లెవెల్ 4, కంప్యూటర్ ఆపరేటర్కి లెవెల్ 4 శాలరీ అయితే కేటాయించడం జరుగుతుంది. క్యాటరింగ్ సూపర్వైజర్ కూడా లెవెల్ 4లో ఇవ్వడం జరుగుతుంది. జూనియర్ సెక్రటరీ అసిస్టెంట్కి అయితే ఎవరున్నారో వాళ్ళకైతే లెవెల్ 2 శాలరీ అయితే కేటాయించడం జరుగుతుంది ఫ్రెండ్స్. అండ్ ఎంటీఎస్కి అయితే లెవెల్ 1 శాలరీ అయితే కేటాయించడం జరుగుతుంది. మొత్తం 18,000 నుంచి 56,000 రూపాయల శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే ల్యాబ్ అటెండెంట్కి అయితే లెవెల్ 1, అంటే మెస్ హెల్పర్కి లెవెల్ 1 అంటే 18,000 నుంచి 56,900 రూపాయల వాళ్ళకైతే శాలరీ అయితే కేటాయించడం జరుగుతుంది. అండ్ ఏజ్ లిమిట్కి వస్తే ఫ్రెండ్స్, ఫీమేల్ స్టాఫ్ నర్స్కి అయితే 35 ఇయర్స్ ఉన్నంత వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్కి అయితే 23 నుంచి 33 సంవత్సరాలు ఉన్న అభ్యర్థులు ఎవరైతే అప్లై చేసుకోవచ్చు. అంటే మీకు 23 సంవత్సరాలు అయితే కంప్లీట్ అయ్యి ఉండాలి. ఆడిట్ అసిస్టెంట్స్కి అయితే 18 ఇయర్స్ కంప్లీట్ అయిన అభ్యర్థి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. జూనియర్ ట్రాన్స్లేషన్ ఆఫీసర్కి 32 సంవత్సరాలు అయితే దాటకూడదు. 32 ఇయర్స్ బిలో ఉన్న అభ్యర్థులు అయితే అప్లై చేసుకోవచ్చు. లీగల్ అసిస్టెంట్కి 23 సంవత్సరాలు ప్లస్ ఉన్న అభ్యర్థి అండ్ 35 లోపు ఉన్న అభ్యర్థి మాత్రం అప్లై చేసుకోవాలి. స్టెనోగ్రాఫర్కి 18 to 27 years ఉన్న అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు. కంప్యూటర్ ఆపరేటర్కి 35 ఇయర్స్ బిలో ఉన్న అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. క్యాటరింగ్ సూపర్వైజర్కి 18 years and 27 years మధ్యలో ఉన్న అభ్యర్థి అయితే అప్లై చేసుకోవచ్చు. Junior secretary assistant 18 to 27 years ఉన్న అభ్యర్థి అండ్ ఎలక్ట్రీషియన్ కమ్ ప్లంబర్కి 18+ to 30 years అయితే ఉన్న అభ్యర్థి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ల్యాబ్ అటెండెంట్కి 18+ ఉండాలి. మెస్ హెల్పర్కి 18+ to 30, multi tasking స్టాఫ్కి 18 to 30, అంటే 18 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలి. 30 ఇయర్స్ బిలో ఉన్న అభ్యర్థి మాత్రం నోటిఫికేషన్ ఎలిజిబుల్ అవుతారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తరచుగా ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్.